Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. ఎలా ఉన్నారండి? వేకుజామున లేచి ప్రార్థన చేస్తున్నారా? దేవుని వాక్యం చదువుకుంటున్నారా? దేవుని వాక్యం చదవాలి. దేవుడి వాక్యం మనం చదవడం ద్వారా దేవుని తలంపులు మనకు తెలుస్తాయి. ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడో దేవుని వాక్యాన్ని పరిశీలన చేద్దాం. యోహాను సువార్త 17వ అధ్యాయం 10వ వచనం. నావన్నీయు నీవి, నీవియు నావి. ఈ మాటలు ఎవరు చెప్తున్నారు అంటే యేసుక్రీస్తు ప్రభువారు తండ్రితో మాట్లాడుతున్నాడు. 17వ అధ్యాయం మొదటి వచనంలో యేసు ప్రభువారి మాటలు ఎప్పుడు కూడా పరిపూర్ణమైన మాటలు. ఆయన తండ్రితో మాట్లాడేటప్పుడు, ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడం. ఆయన దేవునితో మాట్లాడేటప్పుడు ఏకాగ్రతతో మాట్లాడేవాడు. ఆయన ఎప్పుడు కూడా అజాగ్రత్తగా మాట్లాడలేదు. యేసు ప్రభువారు ఎప్పుడు కూడా ఆవేశపడి తొందరపడి మాట్లాడలేదు. మాటలు మన తలంపుల రూపమై ఉన్నవి. మన హృదయము దేనితో నింపుకుంటామో మన హృదయము నిండి ఉన్నదాన్ని బట్టి మన నోరు మాట్లాడుతుంది. అయితే మన మాటలు ఎట్లుంటాయంటే మనసులో ఒకటి పెట్టుకుంటాం, పైకి ఇంకోటి అనేస్తూ ఉంటాం. ఏదేదో అనుకుంటా ఉంటాం, ఏదేదో ఆలోచన చేస్తూ మాట్లాడుతుంటాం. ఈ మాటలు ఎక్కడి దాకా వెళ్తాయి? ఇవి నాకు వినే ఎదుటి వారికి ఎంత నష్టాన్ని బాధను కలుగు చేస్తాయి అనేటువంటి ఆలోచన అనేది మామూలుగా మనుషులకు ఉండదు. తొందరపడి మాట్లాడుతూ ఉంటారు. అజాగ్రత్తగా పలికే ఒక మాట రోజంతా నువ్వు బాధపడేటట్లు చేస్తుంది. తొందరపడి మాట్లాడినానే, అనవసరంగా మాట్లాడినానే, ఈ మాట అనకుండా ఉంటే ఎంత బాగుండు అని మాట జార విడిచిన తర్వాత అనుకుంటారు. మళ్ళీ వెనక్కి తీసుకోలేని మాటలు ఎన్నెన్నో మాట్లాడుతూ ఉంటారు. మాటకు చాలా శక్తి ఉందండి. మాట సృష్టించగలదు, మాట నాశనం చేయగలదు. మాట ఒక బంధాన్ని కలపగలదు, మాట ఒక బంధాన్ని విచ్ఛిన్నం చేయగలదు. మాట ప్రేమ పుట్టించగలదు, మాట ద్వేషాన్ని కూడా కలిగించగలదు. మాట అనేది ఒక వ్యక్తిలో ప్రేమను పుట్టించగలదు, మాట అనుమానాన్ని కూడా పుట్టించగలదు. సృష్టించడానికి కానీ, నాశనం చేయడానికి కానీ, బాగు చేయడానికి కానీ, బలహీనపరచడానికి కానీ మాటలు అనేవి చాలా శక్తివంతంగా ఎదుటివారి మీద ప్రభావం చూపిస్తాయి. అందుకొరకే మనం మాట్లాడేటువంటి మాటల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఏమి మాట్లాడుతున్నాం, ఎక్కడ మాట్లాడుతున్నాం, ఎవరితో మాట్లాడుతున్నాం, ఈ మాటలు ఎక్కడి దాకా దారి తీసుకుని వెళ్తాయి అనేది మనం ఆలోచించి మాట్లాడాలి. కొంతమంది దేవునితో కూడా ఇష్టానుసారంగా మాట్లాడుతుంటారు. ప్రార్థనలో ఏదేదో వల్లిస్తుంటారు, నోటికొచ్చిందంతా వాగేస్తుంటారు. ఈ ప్రార్థన దేవుని దగ్గరికి చేరుతుందా? ఏమాత్రం గురి ఉండదండి, ఏకాగ్రత ఉండదు, గురి ఉండదు, ఒక లక్ష్యం ఉండదు. యేసుప్రభు వారిని జనసమూహము వెంటాడుతున్నప్పుడు ఆయన వారి వైపు వెనుక తిరిగి చూసి ఒక మాట అన్నాడు, మీరు నన్ను ఎందుకు వెంబడిస్తున్నారు? నేను మీకు ఏమి చేయవలనని మీరు కోరుతున్నారు అని.
కోరేటువంటి కోరికలో ఒక ఎయిమ్ ఉండాలి, ఒక లక్ష్యం ఉండాలి, ఒక దృష్టి ఉండాలి, ఒక ఏకాగ్రత ఉండాలి, ఒక గురి ఉండాలి. గురి లేని ప్రార్థనలు చాలామంది చేస్తూ ఉంటారు. ఊరికే ప్రార్థన చేస్తున్నామంటే చేస్తున్నాం, అంతేకాని ఇది దేవుని దగ్గరికి చేరాలి, దేవుని నుండి నాకు జవాబు రావాలనే గ్రహింపు ఏమాత్రం ఉండదు. కొంతమంది లోకంలో ఉన్న బాధలు కష్టాలు అన్నీ కూడా దిగులు పడి దిగులు పడి, యేసయ్యా నేను ఈ బతుకు బతకలేను, ఇక నన్ను తీసేసుకో నాయనా, నన్ను చంపే ప్రభువా అని ప్రార్థన చేస్తుంటారు. అదెంత తప్పండి. నోటి మాట చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ యేసు ప్రభువారు మానవునిగా ఈ లోకంలో జన్మించి ఒక మంచి మాదిరికరమైన ప్రార్థనా జీవితాన్ని మనకు చూపిస్తూ ప్రార్థిస్తున్నాడు. తండ్రి, నావన్నీయు నీవి, నీవియు నావి. దేవునివి మనము ఎప్పుడు స్వతంత్రించుకుంటాం? దేవునికి చెందిన వాటిని మనము ఎప్పుడు స్వాధీనపరచుకుంటామంటే మనము ఆయనకు పిల్లలమైనప్పుడు. మన పిల్లలకు మన సంపద మీద, సర్వ ఆస్తి అంతస్తుల మీద సర్వ హక్కులు కలిగి ఉంటారు. తల్లిదండ్రుల యొక్క ఆస్తి అంతస్తులన్నీ కూడా పిల్లలకు చెందినవే. అయితే దేవుడు మనకు తండ్రి అయినప్పుడు ఆయనకు చెందినవన్నీ కూడా మన వశం చేయబడతాయి. దేవుడు ఒక మాట అన్నాడు, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారికి ఆయన పిల్లలగుటకు ఆయన అధికారం ఇచ్చాడు అనింది వాక్యంలో. ఎప్పుడైతే నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచుతావో, విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తావో, దేవుని బిడ్డవగుటకు నీకు ఆయన అధికారం అనుగ్రహించాడు. నీవు ఆయన బిడ్డవైతే ఆయనకు చెందినవన్నీ నీకు చెందినవే. అయితే ఇక్కడ వాక్యంలో నావన్నీయు నీవి, నీవియు నావి, నీవియు నావి అనక ముందు వాక్యం నావన్నీయు నీవి, నీవన్నీయు నీకు చెందిన సమస్తము దేవునికి చెందినవి అనే గ్రహింపు నీకు ఉండాలి. అయితే మనం స్వార్థపరులం, నావన్నీయు నీవి అనం, కానీ నావన్నీయు నావే, నీవియు నావే ప్రభువా అనేటువంటి స్వార్థపూరితమైనటువంటి మనసు కలిగిన వారం. దేవుని వాక్యంలో యేసు ప్రభువారు మనకు అటువంటి మాదిరి చూపించడం లేదండి. ఆయన ఏమంటున్నాడు? నావన్నీయు నీవి. మనం అట్లా అనగలిగిన స్థితిలోకి రావాలి. ప్రభువా, నా ఉద్యోగం నీది, నా బిడ్డలు నీవారే ఉన్నారు, నా సమస్తము నీది, నా తలాంతులు నీవి, నా సంపద నీది, నా సమయము నీది, నా ధనము నీది, నా బలము నీది. నేను సంపూర్తిగా నీకు చెందినవాడను తండ్రి. కాబట్టి నీ మహిమ కొరకు ఎప్పుడు ఎక్కడ ఎలా నన్ను వాడుకుని మీరు మహిమ పొందుతారో అక్కడ నేను ఉంటాను తండ్రి. నన్ను నేను మీకు సమస్తము అప్పగించుకున్నాను ప్రభువా, నావన్నీ నీకు చెందినవే, నా సమస్తము నీకు చెందింది ప్రభువా అనేటువంటి పూర్ణ గ్రహింపుతో మనము దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు ఆయనకు చెందినవన్నీ మనం తప్పకుండా స్వాధీనపరచుకోగలం. ఎప్పుడైతే నీవు నాకు చెందినవన్నీ నీకు చెందినవి ప్రభువా, ఇవన్నీ మీ ఉచితమైన కృప ద్వారా నేను పొందుకున్నవే, నాకు ఇచ్చిన ఆయుష్ అది మీ ఉచితమైన కృప ప్రభువా, నాకు సంబంధించినటువంటి ప్రతి ఆశీర్వాదం, ప్రతి తలాంతులు, ప్రతి ధనము, ప్రతి భాగ్యవంతమైన ఈ జీవితము, ఈ ఆరోగ్యము, ఈ సమస్తము నీ కృప ద్వారా, నీ కనికరం ద్వారా నేను పొందుకున్నాను నాయన. ఇదంతా మీ ఉచితమైన కృపనే తండ్రి. కాబట్టి మీ మహిమార్థమై నన్ను మీరు వాడుకోండి. నా సమస్తం మీ పాదముల ముందు పెట్టి ఉన్నాను తండ్రి, మీ చిత్తానుసారంగా నన్ను నడిపించండి అని ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో తప్పకుండా పరలోకపు దీవెనలన్నీ నీ వశం చేయబడతాయి. అట్టి కృప ప్రభు నీకు దయచేయునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈ యొక్క ఉదయకాల సమయంలో నాయన మీ చక్కటి వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నందుకే వందనాలు. మావన్నీ నీవైనవి, నీవియు మావి. అవును నాయన, స్వార్థంతో నావి నావే, నీవి కూడా నావే తండ్రి అనే స్వార్థపూరితమైన బ్రతుకు ఆలోచన ఎన్నడూ మాలో ఉండనివ్వవద్దు ప్రభువా. మీకు చెందినవన్నీ మాకు మేము అడిగినా ఇస్తారు, అడగకపోయినా ఇస్తారు ప్రభువా. ఎప్పుడైతే స్వార్థం లేకుండా మాకు చెందిన సమయమును, మాకు చెందిన బలమును, సమస్తమును నీ పాదముల ముందు పెట్టి నీ నామ మహిమ కొరకు వాటిని మేము వాడతామో తప్పకుండా మేము పరలోక రాజ్యంలో ఉన్నటువంటి నీతి కలిగినటువంటి ఆ సమృద్ధిని అంతా కూడా మేము స్వాధీనపరచుకోగలం. అట్టి కృప మాకందరికీ మీరు దయచేయండి. మీరే సహాయం చేయమని మా నోటి మాటల విషయమే మేము జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. అవును నా తండ్రి, మాటలు మా తలంపుల రూపమై ఉన్నవి. కాబట్టి అజాగ్రత్తగా పలికేటువంటి మాటలు కాకుండా జాగ్రత్తతో పలికి నిన్ను, నీ నామమును మహిమపరచుటకు సహాయం చేయండి. ఎదుటి వారికి ఆత్మీయ అభివృద్ధికి, క్షేమాభివృద్ధికరమైన మాటలే మేము పలుకుటకు సహాయం చేయమని యేసు నామమును అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. రక్షించబడిన వారు దేవుని సేవకుల కొరకు, సంఘం కొరకు, దేశం కొరకు, రక్షణ లేని వారి కొరకు ఎంతో భారంగా ప్రార్థన చేయండి. రక్షించబడిన వారు తప్పకుండా మీరు గుర్తుంచుకోవాల్సిన విషయము, ప్రార్థనలు చాలా అవసరం. దేశం అంతా కలవరంతో నింపబడి ఉన్నప్పుడు ప్రార్థన మనకు ఆయుధం. సమస్తమైనటువంటి దురాత్మల బలాన్ని మనం ప్రార్థనతోనే జయించగలం. అస్తవ్యస్తమైన పరిస్థితులన్నీ కూడా ప్రార్థన ద్వారా సక్రమం చేయబడతాయి. కాబట్టి అధికంగా ప్రార్థన చేయండి. ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షించబడని వారు ఎవరైనా ఉన్నట్లయితే కలువరి శిలువలో యేసు కార్చినటువంటి రక్తం నీ పాపములు కడగడం కొరకే. దేవునితో సంబంధం తెగిపోయిన మానవుడు ఎంతో బలహీనంగా అవిశ్రాంతిని కలిగి అటు ఇటు తిరుగుతున్నాడు, కొట్టబడుతున్నాడు పాపముల చేత, రోగముల చేత, వ్యాధుల చేత. అలాంటి పాపభారమును తొలగించడానికే క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చినాడు. కాబట్టి ఆయన నీ కొరకు కార్చిన పరిశుద్ధమైన రక్తంతో కడుగబడితే ప్రభు నీకు నిత్య జీవాన్నిస్తాడు, పాపానికి సంబంధించిన రోగాన్ని తొలగిస్తాడు, పాప క్షమాపణిస్తాడు, నిత్య జీవానికి నిన్ను వారసుని చేస్తాడు. ప్రభు నీకు ఇచ్చినటువంటి ఉచితమైన రక్షణను స్వీకరించండి, త్రోసివేయవద్దండి. ప్రభు నీ ఆత్మను రక్షించునుగాక. God bless you.